లాస్ట్ వీడియోలో చూశారు కదా గడ్డిమేట కోసం మేము బడ్డీ ఎలా వేసాం ఏంటనేది. ఈ రోజేమో గడ్డిమేట వేయడం కోసం గడ్డి పట్టుకుని అయితే వచ్చాం. యాక్చువల్లీ నేనైతే ఎర్లీ మార్నింగ్ టాటర్ గడ్డి కట్టడానికి వెళ్ళిపోయాను, అందువల్ల వీడియో అయితే తీయలేకపోయాను. టాటర్ గడ్డి ఎలా కట్టాం ఏంటనేది. ఇక మళ్ళీ గడ్డి అనేది చేయలేక పట్టుకుని వచ్చి ఇక గడ్డిమేట వేద్దాం కదా అలాగని ఇక మళ్ళీ నేను టాటర్ పైకి అయితే ఎక్కను. గడ్డిమేట వేయడం అయితే చాలా ఈజీనే. ఎంత ఈజీగా ఉంటుందంటే యువతలో ఉన్న బట్టలు అవతల పడేసినట్టు అంత సింపుల్ గా గడ్డి తీసి అయితే పడేయచ్చు. కాకపోతే ఇలా గడ్డి పడేసేటప్పుడు ఈ గడ్డిలోంచి వచ్చి డస్ట్ ఉంటది కదా, ఆ డస్ట్ వల్ల ఎంత చిరాకు వస్తుందంటే ఇక అది మాటలో చెప్పలేం. దానికి తోడు లేక లేక మన దరిద్రం కోల్ది ఎండగాని కాసిందంటే మాత్రం ఇంకా చిరాకు ఎంతలా ఉంటది అనేది ఇంకా చెప్పడానికి మాటలు చాలు. కేవలం అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఎంత నరకంగా ఉంటదనేది. మా తమ్ముడి చేత ఒక యూట్యూబ్ అండ్ ఇన్స్టా ఛానల్ పెట్టిందామని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ మీరు సపోర్ట్ చేస్తానంటే కామెంట్ బాక్స్ లో ఒక హార్ట్ సింబల్ అయితే కామెంట్ చేయండి. అలాగే నేను ఏ కంటెంట్ కి రిలేటెడ్ గా ఛానల్ పెట్టిందని అనేది కూడా గెస్ట్ చేసి కామెంట్ చేయండి. ఎంతమంది రియల్ గా గెస్ట్ చేశారనేది చూద్దాం. గడ్డిమేట మొత్తం వేసేసరికి టైం అయితే ఈవినింగ్ మూడైంది. నిజంగా చెప్పాలంటే నేను మా తమ్ముడు మార్నింగ్ ఏం తినలేదు, అలానే మధ్యాహ్నం కూడా ఏం తినలేదు. మార్నింగ్ నుంచి ఏం తినకుండానే మొత్తం వర్క్ అంటే అయితే చేసాం. గడ్డిమేట మొత్తం వేసేసరికి చాలా నీరసించిపోయాం. ఎంతలా నీరసించిపోయాం అంటే ఇంకా ఇంటికి వెళ్ళినందుకు కూడా ఓపిక లేదు, అంత ఇదిగా అయిపోయింది ఆఖరికి సిచ్యువేషన్. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడం కోసం మన ఛానల్స్ ని ఇప్పుడు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.